రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి మా బంజారాల తరపున ఒక విజ్ఞాప్ విజ్ఞప్తి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఏ వర్గానికైతే రాజకీయ ప్రాధాన్యత లేదో ఆ వర్గానికి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తాను, రాజకీయంగా అన్ని రకాలుగా వెన్నంటి ఉంటానన్నటువంటి భరోసా ఇవ్వడంతో మా బంజారాలకు ఒక నూతన ఉత్సాహం కలిగింది. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరాల పాటు సర్పంచ్గాను, మండల పరిషత్ ఉపాధ్యక్షుడుగాను, ఎస్కే యూనివర్సిటీ సెనెట్ మెంబర్గాను, అసైన్మెంట్ కమిటీ మెంబర్గాను, S C S T vigilance and monitoring committee మెంబర్గాను, అలాగే మా బంజారాల ఆరాధ్య దైవం Sadguru Sevalal Maharaj charitable trust founder trustee ట్రస్టలంచెలుగా volunteer సామాజిక సేవ చేస్తూ మచ్చలేని నాయకుడుగా పేరు గడించినటువంటి పెద్దలు ఆదరణీయ మాన్యశ్రీ ఎస్కే కేశవనాయక్ గారు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై మేమంతా తెలుగుదేశం పార్టీకి గెలుపు కావడానికి సైనికులుగా పనిచేయడం జరిగింది. మాకొక ఆశ ఉంది, మా బంజారాలకు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా న్యాయం చేయలేదు. అయితే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో మాకు న్యాయం జరుగుతుందని ఒక ఆశ చిగురించింది. కాబట్టి మచ్చలేని నాయకుడిగా నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై నిరాడంబరంగా ఎలాంటి లాభపేచ లేకుండా ప్రజలందరికీ వెన్నంటి ఉండి న్యాయం చేస్తూ నిజాయితీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కేశవనాయక్ గారికి ఖచ్చితంగా ఒక శాసన మండలి సభ్యులుగా ఎన్నిక చేస్తే న్యాయం జరుగుతుంది. అలా వీలు కాని పక్షంలో సరైనటువంటి ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చినట్లయితే మా బంజారాల పక్షాన మాట్లాడడానికి, తర్వాత మా బంజారాల కష్ట సుఖాలు తీర్చడానికి తెలుగుదేశం పార్టీ ఒక కల్పతరువుగా న్యాయం చేస్తాదన్నటువంటి ప్రగాఢమైన విశ్వాసం మాకుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని మీకు మేము అనేక రూపాల్లో మా బంజారాల తరపున విజ్ఞప్తులు అందించినాం, స్వయానా కలిసి ఇచ్చాం. కాబట్టి ఈ విషయాన్ని పరిశీలన చేసి తొందరలోనే ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీరు నామినేటెడ్ పోస్ట్ ఇస్తే తెలుగుదేశం పార్టీకి కలిగే లాభం ఏమిటంటే ఏ రాజకీయ పార్టీ గుర్తించినటువంటి వా గుర్తించి గుర్తింపు ఇవ్వలేదు, అయితే బంజారాలకు తెలుగుదేశం పార్టీ గుర్తింపు ఇచ్చిందన్నటువంటి ఖ్యాతి చరిత్ర మీకు దక్కుతుందన్నటువంటి విశ్వాసాన్ని మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం మేము ఒక మీ దగ్గరికి రాలేము, ఎందుకంటే మా స్తోమత లేదు. అయితే మా పల్లె వాసుల నుంచి మీకు ఈ విషయాన్ని చేరుస్తున్నాము. మీరు ఖచ్చితంగా సమగ్రంగా ఆలోచన చేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు ఎస్ సభావతి ఎర్రిస్వామి నాయక్, రూపానాయక్ తాండా, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేయడం ఏమనగా, ఈ రాయలసీమ జిల్లాలలో నాలుగు జిల్లాలలో అధిక గిరిజన జనాభా ఉన్న గిరిజనులకు ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేకపోవడం వల్ల అడవులలో నివసించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాకు తెలిసిన లీడర్లలో అంటే వెంకటాంపల్లి రూపానాయక్ తాండా ఎస్ గౌరవనీయులు ఎస్కే కేశవనాయక్ గారు అన్ని విధ అనేక విధాలుగా సేవలు చేస్తూ అంచెంచెలుగా ఎదిగి ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్యే ఆశించకుండా జనాలకు సేవ చేయడం జరిగింది. దానితో పాటు గౌరవమైన ఒక గౌరవమైన ఒక నామినేటెడ్ పదవి ఇస్తే మా గిరిజనుల కోసం ఇంకా ఎంతెంతో మేలు చే చేయడం జరుగుతుందని ఆశిస్తూ గౌరవమైన ముఖ్యమంత్రి వర్యులకు మరియు కూటమి నాయకులకు, అదేవిధంగా మా ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో పయ్యావుల కేశవ్తో పాటు వివిధ నియోజకవర్గ ఎమ్మెల్యేల కోసం కృషి చేసి అధిక మెజారిటీ రావడంతో పాటు కనీవిని ఎరగని విధంగా ఉరవకొండలో ఇరవై రెండు వేల చిల్లర ఓట్ల మెజారిటీతో మా పయ్యావులను గెలిపించడం కృషి చేశారు. అదేవిధంగా వివిధ ఈ చిన్న చిన్న పల్లెలకు తాండా ప్రజలకు తిరిగి పయ్యావుల కోసమైతేనేమి కూటమి నాయకుల కోసమైతే కష్టపడి పనిచేశారు. అదేవిధంగా మా గౌరవనీయ ఎస్కే కేశవనాయక్ గారికి సముచితమైన నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి మా గిరిజన జాతికి మీరు న్యాయం చేయదచ్చిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలబడిపోతారని కోరుతూ తెలుపుతున్నాను.
నమస్కారం. నా పేరు కొర్ర మంగానాయక్, రూపానాయక్ తాండా, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా. మేము మా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్న విన్నపము, మాది బంజారా గిరిజన ఏరియా. అందులో రాయలసీమలో అనంతపురం జిల్లా బంజారాలకు ఎక్కువ ఓటర్స్ ఉండే ఏరియా మా రూపానాయ ఉరవకొండ నియోజకవర్గం మరియు అనంతపురం జిల్లా. అయితే మా రాయలసీమలో ఏ నాయకుడు సరి అయిన నామినేటెడ్ పోస్ట్ ఇవ్వలేదు ఇప్పటిదాకా. మా ఊరి నుంచి, మా నియోజకవర్గం నుంచి ఎస్కే కేశవనాయక్ గారు నలభై యాభై ఏళ్లుగా మా గిరిజనుల కోసం ఆరాటపడి పోరాడి మంచి సమాజానికి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా, మచ్చలేని రాజకీయ నాయకుడుగా ఉన్న వ్యక్తికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి మా గిరిజనులను మంచి అభివృద్ధి దిశగా పయనించడానికి సహాయం చేయగలరని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. నా పేరు డి గోపాల్ నాయక్, రూపానాయక్ తండా, నైంటీ త్రీ బూత్ కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను. అలాగే మా అనంతపురం జిల్లాలో కన్వీనర్ మా బంజారాలకు మంచి సముచితమైన స్థానం కల్పించి ఎంతోమందిని నిరుద్యోగులను విద్యావంతులుగా నిర్మించిన మా ఎస్కే కేశవ నాయక్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం మాతో పాటి ప్రతి పల్లెల్లోనూ ఒక శక్తిగా, ఒక వ్యక్తిగా నిలబడి అందరినీ ఓటర్స్ని ఆకర్షించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఎంతో శ్రమ పడినాడు. కాబట్టి మేము కళ్ళారా చూశాము. ఇదే మా కాన్స్టిట్యున్సీ కాకుండా మా అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ప్రతి తాండాల్లోనూ తన సొంత వెహికల్ వేసుకొని ప్రతి ఒక్క గిరిజనుల్ని ఈరోజు మనం.